అందరికి దండాలు. రాజక్కొచ్చింది ముచ్చట మును పెడదాం పాన్రి. నిన్న మొన్ననే bilkis bano మీద దుర్మార్గం చేసిన దుర్మార్గులని తిరిగి జైల్లో పెట్టవలసిందేనని supreme court తీర్పు చెప్పింది కదా. గందు గురించే దేశమంతా సంబరపడుతున్నది. అయితే 2002 గుజరాత్లో జరిగిన మారణకాండల 5 నెలల గర్భవతి అయిన బానో మీద సామూహిక అత్యాచారం చేసి ఆమె 3 ఏండ్ల బిడ్డను కూడా వదిలిపెట్టకుండా నేలకేసి కొట్టి చంపిర్రి. వాళ్ళ ఇంటోళ్ళని 7 మందిని చంపేసిర్రు రాక్షసులట్నే. ఇంకా అప్పట్లో మహారాష్ట్ర కోర్టు ఈ కేసుని విచారించి అటెనక యావజీవ శిక్ష చేసింది. ఇక శిక్షాకాలం పూర్తయింది, 14 ఏండ్లు ఓడిచిపోయినాయి అని ఆగస్టు 15 స్వతంత్ర దినోత్సవం నాడు వీళ్ళని జైలు నుంచి బయటికి విడుదల చేసింది గుజరాత్ సర్కారు. చూసిర్రా, గింత మంచి దినాన గిసొంటి దుర్మార్గులను విడుదల చేసుడేంది? ఇంకా వాళ్ళకు పూలమాలలేసి హీరోల లెక్క స్వాగతం పలికిర్రు, సన్మానాలు చేసిర్రు, సీట్లు పంచుకున్నారు. అంటే మరి వీళ్ళు హీరోలా లేకుంటే గొప్ప పేరున్నేమన్నా సంపాదించుకొని వచ్చిండ్రా? లేకపోతే మళ్ళా మళ్ళా గిసొంటివి మీరు చెయ్యిర్రి, మేము ఉన్నాము, బయటికి తీసుకొస్తాము, గొప్ప గొప్ప సన్మానాలు చేస్తామని కడమోళ్ళకు చూపెడుతున్నారా అని గిసొంటి దుర్మార్గులు జైల్లో నంగనాచి తుంగబుర్రోలే ఏం ఎరగనోళ్ళ లెక్క ఉన్నారని మంచి ప్రవర్తన పేరుతోని బయటికి విడుదల చేసుడు మంచిది కాదని మళ్ళా కొట్లాడిండ్రు కొంతమంది మహిళా నేతలు. అందుకే ఇప్పుడు supreme court మళ్ళా వాళ్ళని జైల్లోనే పెట్టాలి, ఇడిచిపెట్టొద్దు బయటికి అని చెప్పింది. దీని మీద సర్కారు పెద్దలు మాట్లాడే బాధ్యత ఉంటదా ఉండదా చెప్పుర్రి? ఉంటది కదా. కానీ modi అమిత్ షాలు ఈ తీర్పు గురించి ఒక్క మాట అంటే ఒక్క మాట కూడా మాట్లాడతలేవు. అట్నే గుజరాత్ సర్కారు కూడా ఏం నోరిప్పుతలేదు. మరి గింతటి దుర్మార్గం మీద టీవీ ఛానళ్లలో కూడా పెద్దగా చర్చలు పెట్టి మాట్లాడతలేరు. శిక్షాకాలం పురాక్ కాకుండానే దోషులను విడుదల చేసిర్రంటే ఎవరి అండదండలున్నాయి దీని వెనకాల? ఆ రాజకీయ నాయకుల అండదండలతోనా లేకుంటే అధికారుల అండదండలతోనా? అంటే గిసొంటి రేపిస్టులకు హంతకులకు క్షమాభిక్ష పెట్టిన ఘనతంతా గుజరాత్ బీజేపీ సర్కారు పెద్దలదే. మరి ఇప్పుడు వీళ్ళంతా తేలుగుట్టిన దొంగలోళ్ళకే గప్చుప్పయ్యిర్రు గీ తీర్పుతోని. కానీ గిసొంటి చాలా కేసులల్లా అమాయకులు బలైతున్నారు. నేరం చేయనోళ్ళకేమో బీజేపీ సర్కారు ఏండ్లకేండ్లు జైల్లో మగ్గిపోయేటట్టు చేస్తున్నది. మరి ఇప్పుడు bilkis bano case దోషులను తిరిగి మళ్ళా జైలుకి పంపినా కూడా సగం న్యాయమే జరుగుతుంది. ఆ దుర్మార్గులను సర్కారు పెద్దల అండదండలతోని మహారాష్ట్ర సర్కారు చేతిలో ఉన్న కేసుని గుజరాత్ కు మార్చుకొని వాళ్ళని బయటికి తీసుకొచ్చి సన్మానాలు చేసి సంబరాలు చేసి విహెచ్పి నేతలు ఏకంగా విజయోత్సవ ర్యాలీలు తీసిండ్రు. అవునల్లా, దుర్మార్గం చేసినోళ్లే కాదు, దుర్మార్గాన్ని ఎంకరేజ్ చేసినోడు మళ్ళీ ఇప్పుడు వాళ్ళని కాపాడుతందుకు చూస్తున్న వాళ్ళకు కూడా గొట్టు గొట్టు శిక్షలు వెయ్యాలి, అప్పుడే గిసొంటివి మళ్ళా మళ్ళా జరగకుంటుంటాయి అని మన చట్టాలు చెప్తున్నాయి. ఇక అసొంటాలను అయితే అస్సలకే వదిలిపెట్టొద్దని దేశం అంతా ఎదురు చూస్తున్నది. మరి దీని మీద మీరేమనుకుంటున్నారో కామెంట్ రాసుడు మర్చిపోకుర్రి. ఇంకా గిదుల్లా ముచ్చట మళ్ళీ రేపటి Ekdham ముచ్చట్లతోని మళ్ళీ కలుస్తా. అది వరకు దాకా చూస్తూనే ఉండుర్రి T10.